హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే పెన్షన్దారులకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగ పెన్షన్దారులకి ఈ నెల 24 నుండి కూడా పెన్షన్ తనిఖీ మరియు పునఃపరిశీలన జరుగుతూ ఉంది. పెన్షన్ తనిఖీలో భాగంగా దీనిపై ప్రభుత్వము స్పష్టమైనటువంటి ఆదేశాలు అధికారులకైతే విడుదల చేయడం జరిగిందండి. అధికారులు తనిఖీ చేయబోతున్నారు. నోటీసు పెన్షన్దారునికి ఎలా అందుతుంది, నోటీసులో ఏముంటుంది, నోటీసు అందుకున్న పెన్షన్దారుడు ఏం చేయాలి, పెన్షన్దారుడు ఏం తీసుకెళ్ళాలి, పెన్షన్ తనిఖీలు ఏం చూస్తారు, పెన్షన్ రద్దు ఎప్పుడవుతుంది, ఈ యొక్క అప్లికేషన్ పైన పెట్టాము, చూస్తున్నారు కదండి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా క్రింద తెలిపిన దివ్యాంగుల యొక్క దారులకు పునఃపరిశీలన మరి వెరిఫికేషన్, పెన్షన్ వెరిఫికేషన్ అయితే చేస్తున్నారండి. ఎవరికి ఆర్థోపెడిక్ హ్యాండిక్యాప్టెడ్గా ఉన్నటువంటి వారికి ఎముకల యొక్క సమస్య, అలాగే దృష్టి లోపము, వినికిడి లోపము, మానసిక మాంద్యము, మానసిక ఆరోగ్యము, ఒకటి కన్నా ఎక్కువ సమస్యలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క దివ్యాంగుల యొక్క పెన్షన్ మాత్రమే తనిఖీ చేయబోతున్నారు. ఎవరు తనిఖీ చేస్తున్నారు అనుకుంటారంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వారి యొక్క గ్రామ సచివాలయంలో పనిచేస్తున్నటువంటి వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంటు, మరి వార్డ్ వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీ కావచ్చు, పెన్షన్ వారైతే చెకింగ్ చేయబోతున్నారండి. తనిఖీ చేయవలసిన పెన్షన్దారులు ఏం పెట్టుకోవాలంటే మీ దగ్గర వివరాలకు వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మొట్టమొదటిగా మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కుంటే గంట బెల్కి మీరు నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుందండి. అయితే సచివాలయ సిబ్బంది మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా పెన్షన్దారుడు వారి వద్దకు వెళ్ళి ఆధార్ కార్డు ధృవీకరణ పత్రము, అలాగే బయోమెట్రిక్ ద్వారా మీ ఫేస్ వెరిఫికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఖచ్చితంగా ఆఫ్లైన్లో కానీ లేదా ఆఫ్లైన్లో సంతకం తీసుకుని నోటీని పింఛన్దారుడికి అయితే అందించడం జరుగుతుందండి. నోటీస్లో ఏముంటుందంటే పింఛన్దారుడి పేరేంటి, పింఛన్దారికి ఐడి ఏంటి, ఎక్కడ జరుగుతూ ఉంది, దీని గురించి అయితే ఖచ్చితంగా వివరిస్తారండి. నోటీస్ అందుకున్నటువంటి పింఛన్దారుడు నోటీసులో ఉన్నటువంటి ఆసుపత్రికి వెళ్ళి ఖచ్చితంగా వారు చెప్పిన రోజు మనం వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ ఉంటే హోల్డ్లోకి వెళ్తుందండి. పెన్షన్దారుడు తాత్కాలికంగా వారి యొక్క పెన్షన్ కూడా వెరిఫికేషన్ అయితే పెండింగ్ పడుతుంది. కాబట్టి వారి యొక్క పెన్షన్ కూడా రద్దు అయ్యేటువంటి అవకాశం ఉంది. పెన్షన్దారుడు ఏం తీసుకెళ్లాలంటే పెన్షన్దారుడు ఖచ్చితంగా వెళ్ళి సదరం సర్టిఫికేట్ ఒరిజినల్, ఆధార్ కార్డు తప్పనిసరిగా తీసుకెళ్ళాలి. ఆసుపత్రికి తప్పనిసరిగా పింఛనుదారుడే వెళ్ళాలి. సదరం సర్టిఫికెట్లను బంధుమిత్రులతో పంపించడానికి కుదరదు. పింఛనుదారుడే వెళ్ళి ఎవరినైనా తీసుకుని వెళ్ళి తోడుగా వెళ్ళొచ్చండి. పెన్షన్దారుడు తన కేటాయించిన ఆసుపత్రికి మాత్రమే వెళ్ళాలి. వెళ్ళినప్పుడు డాక్టర్లు తనిఖీ చేస్తారు. ఇది ఒరిజినల్ సదరం సర్టిఫికెటా లేదా అక్రమంగా తీసుకున్నారా అని వారు ఒకసారి వాళ్ళు పరిశీలన చేస్తారు. అదేవిధంగా వికలాంగులు కాదా లేదా మరలా రీఅసెస్మెంట్ చేస్తారు. ఇక పెన్షన్ వెరిఫికేషన్ పూర్తయిన వెంటనే వారికి ఉన్నటువంటి మొబైల్ యాప్లో వివరాలు నమోదు చేసి పెన్షన్దారులకు పెన్షన్ రికమెండేషన్ చేస్తారా లేదా అని చెప్పి వివరాలు అక్కడ నమోదు చేస్తారు. ఎవరు పెన్షన్ రద్దు అవుతుందంటే పెన్షన్ తనిఖీలో భాగంగా అర్హులైనటువంటి వారికి సమస్య అయితే ఉండదు. బోగస్ సర్టిఫికెట్లు మరి వికలాంగులు కాకుండా సర్టిఫికెట్ పొందినటువంటి వారికి వారి పెన్షన్ మాత్రమే రద్దు అవుతుంది. అర్హులైనటువంటి వారు తప్పనిసరిగా మీ యొక్క పెన్షన్ తనిఖీలో భాగం కాండి. పెన్షన్ తనిఖీలో హాజరు కానటువంటి వారికి పెన్షన్ మాత్రమే హోల్డ్లోకి వెళ్తుంది. దాని వలన పెన్షన్ తాత్కాలిక నిలుపుదల అయితే జరుగుతుంది. మరల రెండవసారి తెలిపిన పిదప హాజరవ్వకపోతే అప్పుడు వారి యొక్క పెన్షన్ పూర్తిగా రద్దు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పెన్షన్దారుడు ఖచ్చితంగా మీకు ఈ డాక్టర్ గారు కావచ్చు లేదా వెల్ఫేర్ అసిస్టెంట్ కావచ్చు, వారు మీ యొక్క పెన్షన్స్ కనుక చెకింగ్ చేసేటప్పుడు మీకు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు తీసుకెళ్ళండి, అలాగే సదరం సర్టిఫికెట్ తీసుకెళ్ళండి, అలాగే మీ యొక్క బ్యాంక్ పాస్బుక్ తీసుకెళ్ళండి, మీ ఆధార్ కార్డు, ఇవన్నీ వెళ్ళి ఎవరితో చెక్ చేయించుకోగలుగుతారో వారికి పెన్షన్ మాత్రమే ఉంటుంది. ఒకవేళ కనుక మీరు చెకింగ్ చేయకపోతే కనుక వారికి ఆ మాసం నుంచి కూడా డబ్బు వచ్చి బోగస్ అని తెలుసుకొని దాన్ని రద్దు చేసేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. కాబట్టి మీరు ఎవరైతే మీ దగ్గర సచివాలయానికి వెళ్ళి మీరు చెకింగ్ చేసుకోండి. Thank you friends, మీకు అందరికీ నమస్తే.